పద్నాలుగు రోజులకి ఎలా ఉంటుందో పొలం పొలం పద్నాలుగు రోజులకి ఎలా ఉంది ఈ విధంగా మనం ఒక రోజు ముందు వడ్లను పొలంలో చల్లుకున్నప్పుడు ఆ వడ్లు ఒక పద్నాలుగు రోజుల తర్వాత ఈ విధంగా ఉంటుంది నేను క్లిప్ బై క్లిప్పు చూపెడతాను ఫస్ట్ పొలం ఏ విధంగా వడ్లు ఎలా నానబెట్టుకోవాలి తర్వాత దుక్కిని ఎలా దున్నుకోవాలి దుక్కు దున్న తర్వాత ఎరువులు యజమాన్యం ఎలా చేసుకోవాలి పొలం చాలామంది ఈ పొలాలు పండవు అని చెప్తూ ఉంటారు కానీ ఇవన్నీ తప్పు మనం చేసే విధానం కరెక్ట్గా చేస్తే ఈ విధానమే బాగుంటుంది పెద్ద చల్లే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది కావున వీడియో చూసి అందరూ నీటి యజమాన్యం మంచిగా పెట్టుకొని గడ్డి మందులు మంచిగా కొట్టుకుంటే గడ్డి లేకుండా చూసుకుంటే మంచిగా పండిద్ది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పొలం ఓపర్గా ఉంది ఇటు పొలం నాటి వేశారు ఇటు నా పొలం ఎదజల్లాను ఎదజల్లే విధానం ఈ విధంగా ఉందో చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఏం లేదు ఇందులో ఉన్నది ఒకటే ఫస్ట్ ఎదజల్లే ముందు ఒక రోజు ముందు ఒట్లు నానబెట్టుకోవాలి కరిగట్టు శుభ్రంగా చేసుకోవాలి చేసుకొని మంచిగా ఎత్తుపల్లా లేకుండా నీళ్ళు ఆగే విధానం ఉన్నట్టు చేసుకొని నీళ్ళు మంచిగా ఆగేటట్టు ఆగకుండా ఉండి మంచిగా సమానంగా ఉండేటట్టు చూసుకుంటే చాలు ఎందుకంటే ఆ విధంగా లేకపోతే నీళ్ళు అక్కడక్కడ ఈ విధంగా మడుగులు మడుగులు ఉండి ఆ నీళ్ళు ఆగడం వల్ల వడ్లు ఎలాగో మురిగిపోతాయి కావున ఒకవేళ అంతకి ఆ నీళ్ళు ఎక్కడన్నా ఉరుసరిగా దొలకపోతే ఈ విధంగా పాయలు తీసుకోవాలి తీసుకున్న తర్వాత తెల్లారి వడ్లు నానబెట్టుకొని ఒకరోజు చిన్న వచ్చిన తర్వాత వడ్లైన తీసుకొచ్చి మంచిగా చల్లే మనిషిని తీసుకొచ్చుకొని చల్లించుకోవాలి చల్లించుకున్న ఏడల మంచిగా వడ్లు ఒక కరెక్ట్గా పదిహేను రోజుల లోపట్ల ఈ విధంగా ఉంటుంది నాలుగైదు రోజుల లోపట్ల మన నారు వచ్చినట్టే వస్తుంది ఈ దీనికి కలుపు మందు పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో కలుపు మందు కొట్టుకోవాలి నాలుగు ఐదు దశలు ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకోవాల మందులు ఏ విధంగా కొట్టుకోవాలో మన ఫెస్టిలైజర్ షాపుకి వెళ్తే వాళ్ళే చెప్తారు ఈ మందు కొట్టుకోండి అని ఆ మందు తెచ్చుకొని కొట్టుకోండి మంచిగా ఎదజల్లే విధానం చేసుకొని లాభాలు పొందండి ఎందుకంటే ఎదజల్లే విధానానికి ఎందుకు రావాల్సి వస్తుందంటే కూలీలు సరిగ్గా దొరకట్లే వాటర్ ప్రాబ్లం ఉంటుంది అందుకని వాటర్ ఉన్నప్పుడు చల్లాలన్నప్పుడు ఇటు ట్రాక్టర్ సరి టయానికి రావు అందుకని ఇవన్నీ అదనం కుదరాలంటే ఏదల్ జల్లే విధానం అయినా కరెక్ట్ అని మేము వేసుకున్నాం మాకు మాత్రం మంచిగా పండుతుంది గత పది సంవత్సరాలు చేస్తున్నాం ఒక పాయలు మధ్యలో మధ్యలో తీసుకోండి దీనికి మెయిన్గా నీళ్లు ఆకుండా చూసుకోవడం కలుపు మందు కొట్టుకోవడం అంతే మిగతా టైంలో ఇప్పుడు పదిహేను రోజులు అయింది కదా ఇంకో ఐదు ఆరు రోజుల తర్వాత పది రో ఇంకో పది రోజులల్లో ఇక నీళ్ళు ఏం లేదు మొత్తం పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు ఆటేసిన పొలంలో పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు ఈ కొన్ని రోజులే ఈ విధంగా పెట్టుకోవాలి నీళ్ళు లేకుండా ఉంచాలి తీయాలి అంతే ఇంకా ఇరవై రోజులు కాపాడుకుంటే నెక్స్ట్ నుంచి మనకి ఏ ఇబ్బంది ఉండదు ఈ విధంగా చేసుకొని అది లాభాలు పొందండి ఫ్రెండ్స్ నా పేరు సతీష్ Tá de novo.